నమస్కారం, నేను మీ ఫణిభాస్కర్, దిల్సుఖ్ నగర్. ఈ వీడియోలో మనము రోహిణీ నక్షత్రం వారికి సూచించే అనారోగ్యాలు లేదా వారికి వచ్చే అనారోగ్యాలు అంటే ఇవి పూర్తిగా నిర్ధారించడానికి లేదు, మనము అన్నీ కూడా పరిశీలించాలి. వీటిని అనుసంధానం చేసుకుంటూ లగ్నానికి, రాసులకి, వారికి నడిచే మహర్దశలకి కూడా మనము అనుసంధానం చేసుకోవాలి. కాబట్టి ఈ రోగాలు వీరికి వృద్ధి చెందవచ్చు, రావచ్చు అని మాత్రమే ఇక్కడ మనము చెప్పుకుంటున్నాం. కాబట్టి తీవ్రమైన జ్వరములు అప్పుడప్పుడు రావటము, అలాగే శూల నొప్పి, పిక్కల నొప్పులు, మానసిక ఒత్తిడులు, అంటే అనుకున్నది లేనిది ఊహించుకోవటము, ఉన్నది లేదనుకోవటం, ఈ రకమైన భ్రాంతులు కూడా వీరికి ఉంటాయి. ఆ నక్షత్రం అంటే చంద్ర నక్షత్రం కాబట్టి కొంత అటువంటి సంబంధం, అటువంటి ఇబ్బందులు అనేవి ఉంటాయి. అలాగే ఋతు సంబంధమైన వ్యాధులు అంటే ఆడవారికి వచ్చే వ్యాధులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే వాపు, మంటలు, కొంతమందికి గవద బిళ్ళలు ఎక్కువగా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఇలాంటివి మధుమేహము, ఊబకాయము, ఎక్కువగా లావుగా కూడా వీరు ఉంటారు. అంటే ఇది వృషభ రాశికి సంబంధించింది కాబట్టి అక్కడ వచ్చేటప్పటికి దానికి సంబంధించింది కొంచెం లావుగా, ఎత్తుగానే వీరు ఉండే అవకాశం ఉంటుంది. అంటే వీటన్నిటిని పరిశీలించుకొని మనము చెప్పవలసి ఉంటుంది.